Telugu రాష్ట్రాలను కుదిపేస్తున్న కల్తీ నెయ్యి వ్యవహారం రోజుకో కొత్త మలుపు తిరుగుతోంది. తిరుమలలో కల్తీ ప్రసాదం అంటూ జరిగిన ప్రచారం ఇప్పటికే కోట్లాది భక్తుల మనసులను కలిచివేసింది. కలియుగ ప్రత్యక్ష దైవంగా భావించే శ్రీ వెంకటేశ్వర స్వామి నైవేద్యమే ప్రశ్నార్థకమా అనే చర్చ ఇంకా కొనసాగుతూనే ఉండగా ఇప్పుడు మరో ప్రముఖ ఆలయం పేరు వెలుగులోకి రావడం తీవ్ర ఆందోళన కలిగిస్తోంది. ఈసారి ఆరోపణల నీడపడింది ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటైన శ్రీశైలం క్షేత్రంపై. శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయంలోనూ కల్తీ నెయ్యి సరఫరా జరిగిందన్న ప్రచారం రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. అధికారికంగా తేలాల్సిన అంశాలే అయినప్పటికీ బయటకు వస్తున్న వివరాలు చూస్తే భక్తులు మాత్రం ఆందోళన చెందకుండా ఉండలేని పరిస్థితి నెలకొంది. వైసీపీ పాలన సమయంలో తిరుమలతో పాటు శ్రీశైలంలోనూ కల్తీ నెయ్యి సరఫరా జరిగిందన్న అనుమానాలు బలపడుతున్నాయి. తిరుమల తిరుపతి దేవస్థానంలో కల్తీ నెయ్యి వ్యవహారంపై దర్యాప్తు చేస్తున్న సిట్ అదే నెట్వర్క్ శ్రీశైలం దేవస్థానాన్ని కూడా తాకినట్టు గుర్తించినట్లు సమాచారం. 2022 మే నుంచి 2023 మార్చి వరకు దాదాపు 11 నెలల పాటు కల్తీ నెయ్యి సరఫరా జరిగినట్టు దర్యాప్తు వర్గాలు పేర్కొంటున్నాయి. సాధారణంగా శ్రీశైలం దేవస్థానం ఎప్పుడూ నంద్యాల విజయ డైరీ నుంచి నెయ్యి కొనుగోలు చేసేది. అయితే ఆ 11 నెలల కాలంలో మాత్రం అనూహ్యంగా తిరుపతికి చెందిన రాజేష్ కార్పొరేషన్ నుంచి 3,25,000 కిలోల నెయ్యి కొనుగోలు చేసి దాదాపు 15.89 కోట్ల రూపాయలను చెల్లించినట్లు సమాచారం. ఇక్కడి నుంచే అనుమానాలు మొదలయ్యాయి. సిట్ ఇప్పటికే వెల్లడించిన వివరాల ప్రకారం తిరుమలకు సరఫరా చేసిన బోలేబాబా డైరీ నెయ్యి అసలు నెయ్యే కాదని, వెజిటబుల్ ఆయిల్స్, రసాయనాలు కలిపిన పదార్థమని తేలింది. ఇప్పుడు అదే బోలేబాబా డైరీ ఉత్పత్తి రాజేష్ కార్పొరేషన్ ద్వారా శ్రీశైలానికి చేరిందన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. రాజేష్ కార్పొరేషన్ కు సొంత డైరీ లేకపోవడం, ఇతర సంస్థల నుంచి నెయ్యి కొనుగోలు చేసి సరఫరా చేస్తుందన్న విషయం ఈ ఆరోపణలకు మరింత బలం ఇస్తుంది. అంతేకాదు, భోలేబాబా డైరీ తిరుపతిలోని పలు సంస్థల పేర్లతో కల్తీ నెయ్యిని మార్కెట్లోకి పంపినట్లు సిట్ దర్యాప్తులో తేలిన అంశం ఇప్పుడు శ్రీశైలానికి సంబంధించిన ఆరోపణలకు లింక్ అవుతోంది. ఈ మొత్తం వ్యవహారం ఒక వ్యవస్థబద్ధమైన నెట్వర్క్ గా పనిచేసిందా అన్న ప్రశ్నలు రాజకీయంగా మరింత చర్చకు దారితీస్తున్నాయి. ఇక మరో కీలక అంశం విజయ డైరీని పక్కన పెట్టిన తీరు. పాల సొసైటీల ఆధ్వర్యంలో నడిచే డైరీల నుంచే నెయ్యి కొనుగోలు చేయాలన్న ట్రస్ట్ బోర్డు నిర్ణయం ఉన్నప్పటికీ 2022లో ధరల విషయంలో దేవస్థానం అధికారులు మరియు విజయ డైరీ మధ్య విభేదాలు తలెత్తినట్లు తెలుస్తోంది. తక్కువ ధరకు సరఫరా చేయాలన్న ఒత్తిడిని విజయ డైరీ తిరస్కరించడంతో అదే అవకాశంగా రాజేష్ కార్పొరేషన్ రంగంలోకి వచ్చినట్టు ప్రచారం జరుగుతోంది. కిలో 469 రూపాయలకు నెయ్యి సరఫరా చేస్తామన్న ఆఫర్ తో కాంట్రాక్ట్ దక్కించుకున్న రాజేష్ కార్పొరేషన్ వెనుక నుంచి కల్తీ నెయ్యిని సరఫరా చేసిందన్న ఆరోపణలు సంచలనంగా మారాయి. అప్పట్లో విజయ డైరీని వ్యూహాత్మకంగానే తప్పించారన్న వాదనలకు ఈ పరిణామాలు బలం చేకూరుస్తున్నాయి. అలాంటి పవిత్ర ఆలయంలో నైవేద్యానికి ఉపయోగించే నెయ్యి స్వచ్ఛతపై సందేహాలు తలెత్తడం భక్తులను తీవ్రంగా కలిచివేస్తుంది. 2023 ఏప్రిల్ నుంచి మళ్లీ విజయ డైరీ నుంచి నెయ్యి సరఫరా జరుగుతున్నప్పటికీ గతంలో ఏం జరిగిందన్న ప్రశ్నలు మాత్రం ఇంకా సమాధానం లేకుండానే ఉన్నాయి. ఈ వ్యవహారం ఎక్కడి వరకు వెళుతుంది? ఎవరి మీద చర్యలు తీసుకుంటారు? దేవాలయాల పవిత్రతపై రాజకీయాలు ఎంతవరకు ప్రభావం చూపించాయి అన్న అంశాలు తేలాల్సి ఉంది. అప్పటి వరకు మాత్రం కల్తీ నెయ్యి వివాదం తెలుగు రాష్ట్రాల రాజకీయాలను, భక్తుల భావోద్వేగాలను కుదిపేస్తూనే ఉంటుంది.